భారతదేశంలోని రైతులకు అత్యంత ముఖ్యమైన సంక్షేమ పథకాలలో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇప్పటికీ ఒకటి. ఈ పథకం కింద అర్హత కలిగిన రైతులు తమ వ్యవసాయ మరియు గృహ అవసరాలను తీర్చడానికి కేంద్ర ప్రభుత్వం నుండి ప్రత్యక్ష ఆర్థిక సహాయం పొందుతారు. ఇటీవలి నవీకరణల ప్రకారం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి PM-Kisan ఇరవై రెండో విడత త్వరలో విడుదల చేయబడుతుందని భావిస్తున్నారు. ఇది లక్షలాది మంది రైతులకు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఉపశమనాన్ని అందిస్తుంది. ఈ విడత కింద అర్హత కలిగిన లబ్ధిదారులు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ వ్యవస్థ ద్వారా వారి బ్యాంకు ఖాతాల్లోకి రెండు వేల రూపాయలు నేరుగా అందుకుంటారు. సజావుగా పంపిణీని నిర్ధారించడానికి ప్రభుత్వం మరోసారి ఆధార్ లింక్, బ్యాంక్ ధృవీకరణ మరియు సరైన లబ్ధిదారుల వివరాల ప్రాముఖ్యతను నొక్కి చెప్పింది. PM-Kisan ఇరవై రెండో విడత తాజా అప్డేట్. PM-Kisan పథకం అర్హతగల రైతులకు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అందిస్తుంది. ఒక్కొక్కరికి రెండు వేల రూపాయలు చొప్పున మూడు సమాన వాయిదాలలో చెల్లిస్తారు. రాబోయే ఇరవై రెండో విడత గ్రామీణ భారతదేశాన్ని బలోపేతం చేయడానికి ఉద్దేశించిన ఈ నిరంతర ఆర్థిక సహాయ కార్యక్రమంలో భాగం. విడుదల చేసిన తర్వాత ఈ మొత్తం ఎటువంటి మధ్యవర్తులు లేకుండా నేరుగా రైతుల బ్యాంకు ఖాతాలకు బదిలీ చేయబడుతుంది. అన్ని తప్పనిసరి ధృవీకరణ దశలను పూర్తి చేసిన రైతులు సకాలంలో నిధుల జమను ఆశించవచ్చు. విత్తనాలు, ఎరువులు, నీటిపారుదల ఖర్చులు మరియు రోజువారీ గృహ అవసరాలు వంటి వ్యవసాయ ఖర్చులను తీర్చడానికి ఈ విడత ప్రత్యేకంగా సహాయపడుతుంది. PM-Kisan కోసం ఆధార్ లింక్ యొక్క ప్రాముఖ్యత. PM-Kisan ఇరవై రెండో విడతను ఆలస్యం లేకుండా అందుకోవడానికి ఆధార్ లింక్ తప్పనిసరి. ఆధార్ ప్రామాణీకరణ లబ్ధిదారుల గుర్తింపును ధృవీకరించడంలో సహాయపడుతుంది మరియు నిధులు నిజమైన రైతులకు మాత్రమే చేరేలా చేస్తుంది. ఆధార్ లింక్ ఎందుకు అవసరం? నకిలీ లేదా నకిలీ లబ్ధిదారులను నిరోధిస్తుంది. నిధుల ప్రత్యక్ష మరియు సురక్షితమైన బదిలీని నిర్ధారిస్తుంది. చెల్లింపు తిరస్కరణ అవకాశాలను తగ్గిస్తుంది. ప్రక్రియను వేగవంతం చేస్తుంది. ఖాతాకు ఆధార్ లింక్ చేయని రైతులు ఆలస్యం కావచ్చు లేదా వాయిదాలు నిలిపివేయబడవచ్చు. లబ్ధిదారులు అధికారిక పోర్టల్ ద్వారా లేదా సమీపంలోని సిఎస్సి కేంద్రాలు లేదా వ్యవసాయ కార్యాలయాలను సందర్శించడం ద్వారా వారి ఆధార్ లింకింగ్ స్థితిని తనిఖీ చేసుకోవాలని సూచించారు.